ఆ అక్రిటేషన్ అనేది సంపాదకుడు నిర్ణయించి ఎవరి పేరు రాస్తే వాళ్ళకి ఇస్తారు. ఇది ఇప్పుడు ఉన్నటువంటి ఈ మిగతా అన్ని ప్రెస్ కౌన్సిల్ రిప్రజెంటేటివ్ ఏమిటి, అజ్ఞానం తప్ప ఏం లేదు. ప్రెస్ కౌన్సిల్ మోడల్ గైడ్లైన్స్ రూపొందించింది. దేశవ్యాప్తంగా ఈ మోడల్ గైడ్లైన్స్ అడాప్ట్ చేయండి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాలకి ఇచ్చింది. ఆయా ప్రాంతాల్లో రాష్ట్రాల్లో ఉన్న ప్రెస్ కౌన్సిల్ మెంబర్లని కమిటీల్లో పెట్టమన్నారు. లైజానింగ్కి ఏం జరుగుతుంది, ఏం తీర్పులు, ఏం రాయాలా, ఏం రాయకూడదు, ఇలాంటివన్నీ తోడ్పడతారని. ఇక్కడ ఉమ్మడి రాష్ట్రంలో కూడా ప్రెస్ కౌన్సిల్ తరఫున సభ్యులు దాంట్లో సభ్యులుగా ఇవాళ ఉన్నవాళ్ళు నేననేది ఇగ్నరెన్సీ, ఇంకా ఈ చట్టాల గురించి అవగాహన లేని అవగాహన రాహిత్యంతో మాట్లాడుతున్నారు కొంతమంది. అట్లాగే ఎవ్వరికి విలేకరులకు తప్ప ఎవరికి ఈ ప్రభుత్వ సౌకర్యాలు వర్తించి అని చెప్పి ఒక తప్పుడు ప్రచారం రెచ్చగొట్టడానికి తప్ప ఇది కాదు. దీంట్లో లోపాలు ఏమన్నా ఉంటే దాన్ని సవరించుకోవటానికి ప్రభుత్వం ఖచ్చితంగా సిద్ధంగా ఉంటుంది. ఈ ఆందోళన రాజకీయ ఉద్దేశ ప్రేరేపితమైందా, చదవకుండా ఏదో ఒక దుగ్ధతో చేస్తున్నారా, లేదా అవగాహన రాహిత్యం చదవలేని తనం కూడా ఉందా ఏమన్నా అనేది చెప్పగలుగుతాను తప్ప, లేకపోతే స్పష్టంగా ఉన్న వేల ఇది పోతాయన్నారు. వేలు ఉన్నప్పుడు పరువు ఎంత పోయింది చెప్పండి? 23,000 అన్నారు. పోలీస్ స్టేషన్లో ఇసుకలకి బోర్లు వేస్తే, ఇల్లు కడితే, కంప్లైంట్ చేస్తే పట్టుకుంటే అక్రిటేషన్లు దొరికాయి. మనకు తలవంపులు కాదు ఇది, తలవంపులు కాదు, సవరించుకోవాలి కదా ఇలాంటివి. అసలు ప్రొఫెషన్ పట్లనే ఒక ఏవగింపు మొదలైంది. దాని గౌరవాన్ని పెంచుకోవాలి కదా, దానికి ఒక నిజాయితీ ఏమంటాము, క్రెడిబిలిటీ రావాలిగా, విజిబిలిటీ క్రెడిబిలిటీ ఉండాలి. అందుకని ఏదో చేస్తారు కొంతమంది, చేసుకుని కానీ ఇది ప్రొఫెషన్ని వర్కింగ్ జర్నలిస్టులకి ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో అక్రిటేషన్ విషయంలో కానీ, ప్రభుత్వం అందించేటటువంటి సంక్షేమ చర్యలు కానీ ఖచ్చితంగా అమలు చేయాల్సిందే, అందరు వర్కింగ్ జర్నలిస్టులకు వర్తింప చేయాల్సిందే అనేది దీని ప్రధాన ఉద్దేశం. ఆ ఉద్దేశం ప్రకారంగానే జరిగింది. వాళ్ళని మళ్ళీ ఒకసారి రామచంద్రమూర్తి గారి కమిటీని ఒకసారి చదువుకోమని చెప్పి ఎవరైతే విమర్శకులు ఉన్నారో వాళ్ళు చదువుకుంటే మంచిది అని చెప్పి నేను కోరుతున్నాను.